ఇండియాలో Google Maps ఓన్లీ బిల్డింగ్స్ని అలాగే ఏరియాస్ని ఒక రఫ్ ఐడియా మాత్రమే ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది. Street View లాంటిది ఇంకా మనకి ఇండియాలో రాలేదు. కాకపోతే ఇప్పుడు నేను చూపించబోతున్న సర్వీస్ అంటే డబ్ల్యూఎన్ఓబిఓ డాట్ కామ్ అనే సైట్లో ఇండియా అనే దాంట్లోకి వెళ్తే కనుక ఇది ఇది నెంబర్ ఆఫ్ సిటీస్కి, ఇండియాలో ఉన్న నెంబర్ ఆఫ్ సిటీస్కి స్ట్రీట్ వ్యూని ప్రొవైడ్ చేస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకుంటే కనుక హైదరాబాద్లో డిఫరెంట్ డిఫరెంట్ లొకాలిటీస్ని మనం సెలెక్ట్ చేసుకుంటే ఆ ఏరియాస్ త్రీ డీ వ్యూలో త్రీ డీ మ్యాప్స్ లోపల మనకి అవైలబుల్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక లొకేషన్ని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటే ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ కూకట్పల్లి అని చెప్పేసి నేను ఒక లొకేషన్ని ఇక్కడ హైదరాబాద్లో సెలెక్ట్ చేస్తే కనుక ఇక్కడ మనం ఏ పర్టికులర్ లొకేషన్ అయినా కూకట్పల్లిలో ఇక్కడ ల్యాండ్ మార్క్స్ ఏవైతే ఉంటాయో వాటిని మనం సెలెక్ట్ చేసుకుంటే కనుక ఆ పర్టికులర్ ఏరియా అనేది త్రీ డీ వ్యూలో మనకి లోడ్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ సిఎంఆర్ కాంప్లెక్స్ అని చెప్పేసి కూపన్స్ అని చెప్పేసి కూకట్పల్లి ఏరియాలో ఉన్న కూపన్స్ మన త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అంటే మనం మౌస్తో రొటేట్ చేస్తూ ఉంటే కనుక కంప్లీట్గా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మనకి చూపించబడుతూ ఉంది. సో ఇలాగా for example metro shopping mall అని చెప్పి దాన్ని సెలెక్ట్ చేసుకుంటే సో ఇక్కడ మెట్రో షాపింగ్ మాల్ కూకట్పల్లికి సంబంధించిన ఎంట్రన్స్ గేటు అలాగే ఆ సైడు సరౌండింగ్స్ మొత్తం మనకి ఇక్కడ చూపించబడుతూ ఉన్నాయి. సో ఇలాగా మనకి కంప్లీట్గా స్ట్రీట్ వ్యూ రూపంలో మనం ఆల్మోస్ట్ ఆ ఏరియాలో ఉన్న ఫీలింగ్ని కలిగించే విధంగా మనకి ఈ డబ్ల్యూఓఎన్ఓ బిఓ డాట్ కామ్ అనే వెబ్సైట్ సర్వీస్ని ప్రొవైడ్ చేస్తూ ఉంది. చూశారు కదా, కంప్లీట్గా మనం రెగ్యులర్గా చూసే మన ఫెమిలియర్ అయిన ఏరియాస్ ఎంత పర్ఫెక్ట్గా త్రీ డీ వ్యూలో ఎంత న్యాచురల్గా కనపడుతున్నాయో మనం ఇక్కడ గమనించవచ్చు. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer dot co dot in website visit చేయగలరు.